ఎంతో చోటు లేదు అంటుంటారు కదా, మనం చోటు లేని వారు ఇలాంటి స్టాండ్లు పురమాయించుకుంటే మీకు ఇక్కడ రెండు వరుసలు అయితే పడ్డాయండి. కొంచెం ఎత్తైన వెనక పెట్టారు. ఇక్కడ కింద ఒక వరుస, రెండు వరుసలు వచ్చాయి. ఈ స్టాండ్ మీద మనం ఈ కాస్త చోటులోని కూడా ఇలాంటి స్టాండ్ అమర్చుకుంటే మనకి ఇన్ని మొక్కలైతే అమర్చుకోవచ్చు. అలానే నీరు బయటికి రాకుండా మనకి ఇబ్బంది లేకుండా ఉండటానికి ఇలా కుండీలో కుండీ అయితే అమర్చుకున్నారండి. మనం వేసిన నీళ్లు అడుగున ఉండి ఈ మొక్కకు ఒక రోజు నీళ్లు వెయ్యకపోయినా ఈ అడుగున ఈ నీళ్ళనైతే పీల్చుకుంటుంది. ఇలా కూడా ఉపయోగపడుతుంది. ఎవరికైనా తక్కువ చోటు ఉన్న వారికి ఈ ఐడియా ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇలానే అమర్చుకున్నారండి. ఇది ఒకటి ఒక స్టాండ్ అండి, ఇది ఒకటి వేరే స్టాండు. ఇలా మనం మన ప్లేస్ని బట్టి చిన్న చిన్నవి కూడా చేసుకుని అమర్చుకోవచ్చు, లేదంటే ఇలా మన ప్లేస్ని బట్టి ఉపయోగించుకోవచ్చు.